మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మనం చాలా చోట్ల ప్రీ లాంచ్ ఆఫర్స్ అని అవన్నీ చూస్తూ ఉంటాం. అసలు ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్ అంటే ఏంటి సార్? అండ్ దీనివల్ల కస్టమర్స్ నష్టపోతారా? ఒకవేళ నష్టపోతే దాన్ని మనం ఎలా సరిదిద్దుకోవాలి?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రీ లాంచెస్కి జనాలు ఎంకరేజ్ చేయకూడదండి.
ఓకే.
అందరికీ తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బ్యాంక్ వాడు, ప్రైవేట్ బ్యాంక్ వాళ్ళు అంతకుముందు ప్రుడెన్షియల్ అని, చార్మినార్ బ్యాంక్ అని కుదేలు ఎత్తేసారు. 14%లో వచ్చి పోయేది 24% ఇస్తాం, 30% ఇస్తాం, 36% ఎట్లా ఇస్తాడండి? ఒక సంవత్సరానికి 4-5% ఇవ్వాలంటే వన్ ఇయర్లో సగం వస్తుంది, 2 ఇయర్స్లో డబుల్ అయిపోవాలి. SBI mother bank, which is national bank, వాళ్ళే 5, 6, 7% ఇస్తున్నారు. ప్రైవేట్ బ్యాంకులు ఎక్కడ ఇస్తారు? ఇది క్లియర్గా intentional plan to do loot the customer. So ఎవరైనా ఫ్రీగా వస్తే ఫైనాయిల్ తాగే అన్న కాన్సెప్ట్ ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు పోయింది. అది ఫ్రీగా వస్తుంది కదా మీరు పరిగెట్టుకొని వెళ్ళిపోతే you will be in problem. పరిగెట్టి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిది ఒకటి. రెండోది, నేను ఇచ్చే నా 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ప్రీ లాంచెస్ మీద ఎక్కువ మొగ్గు చూపించకూడదు బయ్యర్స్ ఎవరైనా.
ఓకే.
ఎందుకంటే 10,000 రూపాయలు ఉందనుకోండి, ఒక అడుగు ఒక పర్టికులర్ ప్లేస్లో 2 కోట్ల ప్రాపర్టీ, వాళ్ళు ఏమంటారంటే 10,000ది మీకు 6,500కి ఇచ్చేస్తాం అంటారు. అంటే 3,500 ఒక అడుగుకి తగ్గుతుంది, 35% అని మీరు కొనేస్తారు. తర్వాత ఈ 65% కూడా పోతుంది. ఎందుకంటే అక్కడ ప్రాజెక్ట్లో పర్మిషన్ ఉండదు, అప్రూవల్స్ ఉండవు, రేరా ఉండదు, ఏమీ ఉండదు.
ఓకే.
రేపొద్దుట అడ్వాంటేజ్ ఏంటి, దీని ప్రీ లాంచ్ వల్ల డిసడ్వాంటేజ్ రెండు చెప్తాను. ప్రీ లాంచ్ వల్ల అడ్వాంటేజ్ కస్టమర్కి బిల్డర్కి ఇద్దరు కొన్ని ఎట్లా అంటే, బిల్డర్కి డబ్బులు ఉండవు, 10% మనీ ఉంటుంది. ఒక 100 కోట్లు ప్రాజెక్ట్ అనుకోండి, ఆయన దగ్గర 5 కోట్లు 10 కోట్లు ఉంటాయి. మిగతా 70-80 కోట్లు అయితే లోన్కైనా లేదు, లేదా కస్టమర్ దండుకోవాలి. అది బిల్డర్కి వచ్చే లాభం. అంటే పబ్లిక్ డబ్బుతో వాళ్ళు బిల్డ్ చేస్తారు.
ఓకే.
బయ్యర్కి బెనిఫిట్ ఏంటంటే చాయిస్ ఉంటుంది. అండ్ వాళ్ళకి కావాల్సిన జాగాలో అంటే ఫేసింగ్ అవ్వచ్చు, లొకేషన్ అవ్వచ్చు, వెంటిలేషన్ అవ్వచ్చు, ఫేసింగ్ అవ్వచ్చు, లేక్ వ్యూ అవ్వచ్చు, ఇలాంటి ప్రిఫరెన్స్ మీరు మొదటే ఉంటారు కాబట్టి first you are the first buy కాబట్టి మనకు కావాల్సిన పార్క్ దగ్గర దొరకవు ఎక్కువ, లేక్ వ్యూ ముందు దొరకవు. అలాంటివి మనం సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఏ ఫ్లోర్లో కావాలి, ఏ సైడ్ కావాలి, ఏ ఫేసింగ్ కావాలి, ఏ డిజైన్ కావాలి, ఇవన్నీ కూడా అడ్వాంటేజ్లు.
ఓకే.
కానీ ఇవన్నీ ఒక పక్క ఉంటే డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆ ప్రాజెక్ట్ రాకపోవచ్చు అసలు, పర్మిషన్ లేకపోతే బిల్డర్ ఇంటెన్షన్ కూడా కరెక్టే, మంచిదే. ఆ తర్వాత డాక్యుమెంట్ తీసుకున్నప్పుడు లీగల్ వెరిఫికేషన్ లీగల్గా కరెక్ట్ లేదు, అప్పుడు పర్మిషన్ ఇవ్వరుగా, డిటీసీపీ రాదు, హెచ్ఎండిఏ రాదు, ఏవి రావు. అది రాకపోతే రేరా రాదు, రేరా రాకపోతే ప్రాజెక్ట్ కట్టలేరు. సో చాలామంది బిల్డర్స్ ఏం చేస్తారంటే రేరా రూల్ ప్రకారం రేరా పర్మిషన్ లేకుండా ఏ ప్రాజెక్ట్ని అమ్మకూడదు, అడ్వర్టైజ్మెంట్ చేయకూడదు.
Because రేపొద్దున కస్టమర్ ఇంట్రెస్ట్లో చెప్తున్నాను కాబట్టి నేను కస్టమర్స్ని ఏమంటున్నానంటే, మీరు మళ్ళీ అదే కంటే go through a professional realtor who has experience. ఆ ఏరియాలో ఆ సెగ్మెంట్లో అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకోండి. తీసుకుంటే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. అలా లేని ఎడల మీరు తీసుకుంటే మీరు రిస్క్ తీసుకున్నట్టే. Risk is always risk. So మీరు రిస్క్ ఎక్కడ తీసుకోవాలంటే మీకు కనీసం అంత డిపాజిట్లు కోల్పోయే లెవెల్కి వెళ్ళకూడదు. సో ఫస్ట్ నా సజెషన్ ఏంటంటే, పర్మిషన్స్ లేకుండా, డిటీసీపీ లేకుండా, హెచ్ఎండిఏ లేకుండా, జిహెచ్ఎంసీ లేకుండా, రేరా లేకుండా అది కొనాలనే ఆలోచన మానుకోవడం బెటర్.
ఓకే సార్, ఈ pre launch offers only permission ఉన్నప్పుడు తీసుకుంటే బెనిఫిట్ అనా?
ఉన్నప్పుడు ప్రీ లాంచ్ అవుతుంది, సాఫ్ట్ లాంచ్ అని హార్డ్ లాంచ్ అని చెప్పేవారు. హార్డ్ లాంచ్ ఉన్నప్పుడు తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోండి.
ప్రీ లాంచ్ అన్న అన్నీ ఇలానే ఉంటాయా సార్?
అన్నీ ఉంటాయి అంతే, పర్మిషన్ లేనివే ఉంటాయి.
Okay.
అందుకని రాత్రి రేట్ ఎందుకు తగ్గిస్తాడు?
Okay.
1 year తర్వాత దాన్ని 10,000 అమ్మాలనుకుంటాడు. ఇప్పుడు ఆయన 6,500కు 6,000కి ఇచ్చేస్తున్నాడు. అంటే మనం 30-40% బెనిఫిట్ వస్తుంది కదా అనుకోండి. నేను అనేది అంటే మీరు 30% చూస్తాను, నేను 60% మీ అసలు అమౌంట్ చూస్తున్నాను. ఎందుకంటే అటు ప్రాజెక్ట్ కడితే పర్లేదు, కట్టలేకపోతే మొత్తానికి నా గరక నా ఘాటక, ఇది పోతుంది అది పోతుంది.
So pre launch offers encourage చేయొద్దు.
99.9%, 100% చెప్తాను నేను, ఎంకరేజ్ చేయకూడదు.
ఓకే.
మీరు ఏదైనా తీసుకున్నారంటే అది మీ రిస్క్, మీరు ప్రిపేర్డ్ అయ్యి ఉండాలి. అన్ని ప్రాజెక్ట్స్ ఆగిపోతాయని చెప్పను, but majority of the projects pre launch ఎవరు పెట్టారో వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు దెబ్బతిన్నారు.
సో అలా దెబ్బతిన్న వాళ్ళు మళ్ళీ ఆ మనీ గెట్ బ్యాక్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయా?
చాలా కష్టం అమ్మా. ఎందుకంటే బిల్డర్ ఆల్రెడీ యూజ్ చేసేస్తాడు. ఇప్పుడు మన దగ్గర తీసుకుని 1 year back మనకి ఎప్పుడు తెలుస్తుంది రాదని, 1 year 2 years తర్వాత తెలుస్తుంది. అప్పటికే డబ్బులు ఖర్చు పెట్టేస్తాం మనం. మీకు ఎక్కడి నుండి ఇస్తాడు?
ఇన్వెస్ట్ చేసేసి ఉంటాం.
ఇన్వెస్ట్ చేసాం, 90% కట్టేసాం, బిల్డర్ తీసుకున్నాడు, ఎక్కడో మెటీరియల్ మీద, ఇక్కడ శాలరీస్ మీద, ఖర్చుల మీద ఇన్వెస్ట్ చేశారు. సో వాళ్ళు ఎక్కడ తెస్తారు? టైం అడుగుతారు. ఆ టైం ఎంత పడుతుంది? 5 సంవత్సరాలు పట్టవచ్చు, 10 సంవత్సరాలు. కోర్టుకు వెళ్తే ఏమవుతుంది? ఏమీ అవ్వదు. ఆ 10 సంవత్సరాలు ఎవరు ఉంటారు? ఈ కరోనా వచ్చిన తర్వాత ఎవరికి స్థితి ఎవరికి అర్థం కావట్లేదు. It's better, prevention is better than cure. మీరు వెళ్ళకుండా ఉండడం బెటరు. ఇక కాకనే కాదు వెళ్ళాము అంటే ఒకసారి మీ అదృష్టం, ఒకసారి కనీసం బ్యాక్గ్రౌండ్, ఆ బిల్డర్ ట్రాక్ రికార్డ్ ఎట్లా ఉంది, దానికి ఎలా ఉన్నది, అసలు అంతకుముందు ఈయన హిస్టరీ ఎట్లా ఉంది, సేమ్ మనం పెళ్లి చూపులే, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, ఎన్ని రోజులు బట్టి ఉన్నారు ఫ్యామిలీలో కూడా, అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడమన్నారు. ఎందుకు? ఒక తరంలాగా ఒక తరాన్ని తప్పు చేస్తుంటారు. 7 తరాలు తప్పు చేయకుండా ఫ్యామిలీస్ ఇప్పుడు దొరకట్లేదు,
<laughs>
మీరు చూసుకోండి. అందుకని పెళ్ళిని బిల్డర్స్ కూడా ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్నారు చాలామంది. ఇంకోటి, ఒక్కొక్క బిల్డర్ ఒక్కో దాంట్లో స్పెషలైజ్ అవుతాడు. ఇప్పుడు కొన్ని హోటల్స్ కదా కొన్ని వాటికి ఫేమస్, ఒక ఐటమే బాగుంటుంది, మిగతా ఐటమ్ బాగుండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్వీట్ షాప్ ఉంది, మైసూర్ పాక్ ఫేమస్, అది పేరు చెప్పలేను నేను పబ్లిక్ కాబట్టి. ఆ మైసూర్ పాక్ తింటే చాలా మిగతా కూడా పెట్టారు, బట్ మిగతా దానికి ఇంత బ్రాండ్ రాలే. ఆయన ఏరియా అది.
ఇప్పుడు కొన్ని చిన్న చిన్న బండ్లు రెస్టారెంట్స్ చూశాను నేను, 2-3 ఐటమ్స్ అమ్ముతారు, మిగతా అమ్మరు వాళ్ళు ఎంత వచ్చినా. మీ సింపుల్ ఎగ్జాంపుల్, బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 7లో ఒక చిన్న టీ షాప్ ఉంది, 40-50 ఇయర్స్ బట్టి ఉంది బండి. వైఫ్ అండ్ హస్బెండే చేసుకుంటారు మొత్తం. రోజుకి ఎన్ని టీలు అమ్ముతారంటే ఒక చిన్న బండి, టీ బండి 10 రూపాయలు ఉండేది రేటు, ఇప్పుడు 15 రూపాయలు 20 రూపాయలు చేశాడు. నేను 10 సంవత్సరాలు 15 సంవత్సరాల ముందు వెళ్ళాము అక్కడికి, బాగుంటుందని. బొగ్గుల మీద పెడతాడు, చార్కోల్ ఉంటుంది, బొగ్గు మీద పెట్టి ఆ గ్లాస్ చిన్న గ్లాస్ అందులో 50% వేస్తాడు. మరి పక్కన కామెంట్ పెడతాడు, no extra cup no double tea అనేది పెడతాడు అనమాట, నో క్రెడిట్. ఆ టీ తాగి టీ టేస్ట్ బాగానే ఉంటుంది. నేను అడిగాను ఒకసారి ప్రాజెక్ట్, నువ్వు ఎన్ని టీలు అమ్ముతావు అని, మాట్లాడు అన్నాడు. నేను 200 2000 అన్నాడు. ఓ టీ ఎంత అన్న, 10 రూపాయలు. 2000 ఇంటూ 10 ఎంత అండి? 20,000 ఒక రోజుకి. అందులో ఖర్చు ఎంత? 5,000 ఖర్చు అవుతుంది. టీలో మీకు తెలుసు ఫుడ్ బిజినెస్ 50-60% అంటే ఎంత లాభం, రోజుకి 10,000. సో నెలకి ఎంత అయిందండి? 3 లక్షలు. ఒక సీఈఓకి వస్తుందా ఇప్పట్లో జీతం అని మాట 10-15 ఇయర్స్ బ్యాక్. ఆయన కానీ నేను అడిగాను, ఇంకో క్వశ్చన్ కూడా అడిగాను మా టీమ్మేట్, మీరు బిస్కెట్లు సమోసాలు పెట్టు, మా స్పెషలైజేషన్ ఇదే, ఇదే అమ్ముతాను, వేరే పెట్టాను. You see the concept. అట్లానే చెన్నైలో, తమిళనాడులో మురుగన్ ఇడ్లీ అని ఉంది. ఓన్లీ ఆయన ఇడ్లీలు అమ్ముతాడు, ఫేమస్. ఇడ్లీకి 6-7 చట్నీలు ఇస్తాడు, జనాలు దానికి వెళ్తారు. అంటే ప్రతి దానికి ఒక బ్రాండ్ ఉంటుంది, ఒక ఐటమ్ ఉంటుంది. సో అట్లనే ఇది ఎందుకు చెప్తానంటే ఇదే విధంగా సంబంధం అంటే రియల్ ఎస్టేట్లో కూడా అన్ని సెగ్మెంట్లు చేసి ఫెయిల్ అవుతున్నారు. ఒకరు ఫ్లాట్స్లో ఎక్స్పర్ట్ ఉంటారు, ఒకటి ఫ్లాట్స్లో ఎక్స్పర్ట్ ఉంటాడు, ఒకటి విల్లాస్లో ఉంటాడు, ఒకటి ఫామ్ ప్లాట్స్లో ఉంటారు, ఇండస్ట్రియల్ ఉంటారు, కమర్షియల్ ఉంటారు. అన్ని కలిపి అన్ని చేస్తే jack of all master of none. So మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ప్రీ లాంచ్లో అసలు కొనకూడదు. ఒకవేళ కొనాలనుకున్న ఆయన మీద కంప్లీట్ అవగాహన ఉండాలి, complete cross checking, ground realities చూడాలి.
అవగాహన ఉండాలి.
ఇది ఎన్ని సంవత్సరాలు పట్టు ఉన్నాడు, ఎన్ని ప్రాజెక్ట్స్, ఇందాక మనం అనుకున్నాం కదా బిల్డర్, ఆ పాయింట్లు అన్నీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అందులో మీకు 80% కరెక్ట్ ఉన్నా మీరు తీసుకోవచ్చు. జనరల్గా 20% కరెక్ట్ ఉంటాయి, 80% తప్పు ఉంటాయి. అయినా మనం డబ్బులు వస్తున్నాయి కాబట్టి కొనేస్తాం మనం, డబ్బులు తక్కువ వస్తుంది కాబట్టి. సో తక్కువ వస్తుంది అన్నీ. ఇప్పుడు కొన్ని క్లాత్ షాప్స్ ఉంటాయి, 50% అని పెడతాడు డిస్కౌంట్. మీరు చూస్తే రోడ్డు మీద లోనికి వెళ్ళాక చిన్నది ఉంటుంది, అప్ టు 50% అని ఉంటుంది. ఇది చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాకు. మా ఫ్రెండ్ చెప్తాడు, ఆయన వాళ్ళ వైఫ్తో పాటు వెళ్ళారు. జనరల్గా నార్మల్ పర్సన్ 5,000 3,000 చీరలు కొనుక్కుంటారు యూజ్కి. ఆయన అడిగితే 5,000 దాని మీద 10% వస్తుంది అన్నాడు. మరి 50% పెట్టారంటే 50% 50,000 చీరలు. మనలో ఎంతమంది 50,000 చీరలు కడతారు? షాపుకి తీసుకెళ్ళిన తర్వాత కొనకపోతే ఆవిడ పరిస్థితి, ఇంటికి వెళ్ళాక ఆయన పరిస్థితి ఏంటని గారు.
ఆ!
సో ఇప్పుడు అటు ఉండలేడు, ఇటు అటు కొనలేడు, మానేయలేడు. మానేస్తే రాత్రి ఫుడ్ ఉండదు. కొంటే ఇన్ their capacity లేదు. సో అందుకనే టెక్నిక్స్ 50% పెద్దగా పెట్టి అప్ టు అనేది కనిపించదు మనకి, కార్లో వెళ్ళినా దీనిలో కనిపించదు. So you have be aware, beware of dogs అని ఉంటాయి కదా, మనం జాగ్రత్త ఉండాలి. ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు చాలా ఆలోచించి పరిశీలించి క్షుణ్ణంగా చూసి అప్పుడే మనం తీసుకెళ్ళాలి. హౌస్ వైఫ్ తీసుకెళ్ళాలి, నేను కొంటానని మనమే పెట్టి తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన కొనకపోతే వాడు అప్సెట్ అయిపోతారు, మనం కొనడానికి డబ్బులు లేవు, అంత కెపాసిటీ లేదు. అదేవిధంగా ఇక్కడ బిల్డర్కి నేను ఎందుకు చెప్తానంటే, ఖచ్చితంగా మీరు ఆయన గురించి పరిశీలించండి, మొత్తం ఎంక్వైరీ చేయండి, మొత్తం కనుక్కోండి. అయితే నేను అందరూ ప్రీ లాంచ్లో మోసం చేస్తాను, మెజారిటీ ఆఫ్ దెమ్ కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ మంచి వాళ్ళు దొరికితే మీ అదృష్టం, పీస్ ఆఫ్ మైండ్ ఉంటే డీల్ అయిన తర్వాత నాకు ఆ రోజు ఏ ప్రాబ్లం ఉంది, మీకు ఈ రోజు ఈ ప్రాబ్లం అవుతుంది. నేను స్టార్టింగ్లో చెప్పాను నేను ఎందుకు రియల్ ఎస్టేట్కి వచ్చాను. సో అవగాహన లేక చేసిన పనులు ఇబ్బంది పడతాం. నేను లక్కీగా కొద్ది జల్దీ రికవర్ అయ్యాను, తర్వాత నేను రెగ్యులరైజ్ చేసుకున్నాను, అయిపోయింది. కానీ ఇప్పుడు చాలా కష్టం. సో ఈ పాయింట్లన్నీ తీసుకోవాలి.
Right sir, thank you so much.
Thank you అమ్మా.